అరబాకండి. చిన్న వీడియో చేద్దాం వాళ్ళది.
మీతో పాటు ఇంటికి రాలేదా?
వచ్చారు.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మా అమ్మ, మా నాన్న.
మాట్లాడుతున్నాడు, ఇంట్లో లేడటైతే.
ఈ డేట్ టైంలో ఇద్దరు ఒకే సంవత్సరంలో రెండో నెలలో ఆరో నెలలో చనిపోయింది.
జయజయంతి పోయిద్దిగా.
మా అమ్మ ఏమో ఆరో నెలలో చనిపోయింది, మా నాన్న ఏమో రెండో నెలలో చనిపోయాడు.
ఆరో నెల అంట, 12వ నెల అయితే.
మా అమ్మ ఏమో డిసెంబర్ 6న చనిపోయింది. మా నాన్న ఏమో ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 2వ తారీఖున రెండో రోజు 2వ తారీఖు చనిపోయాడు.
రెండో తారీఖు.
మీకు డేట్ వీక్షించండి.
ఇదే గాజు ఒకటి పెద్ద గాజు.
ఏంది మధ్యాహ్నానికి?
నీ సెట్ అవ్వ కాదు.
మామిడి చెట్టుకి ఏం తెగది?
అది ఇది బచ్చల కూర.
బచ్చల కూరనా? బంగారు తీగలాగా కనపడుతుంది నాకు.
బుజ్జిగో డాబా ఇది.
జరిగిట్ జరిగి.
ఇవి గోడలో ఇవి తీగలు.
ఇది తీగల డాబా అంటే మేత అంటే ఎవరిదో.
మేత. తీగలు. సోలు.
ఏ తర్వాత.
ఎవరమ్మా?